నెక్స్ట్ అండి, విలీనమా విముక్త విమోచన, డెబ్బై ఏడేళ్ళుగా తేలని చర్చ.
అవకాశం ఉంది.
ఈరోజు Telangana విమోచన దినం అని
విలీనమా విముక్త విమోచనమా? సుధాకర్
బైట్స్ ఉన్నాయి.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి, చక్కగా ఉంది ఇది.
ఎస్, బైట్స్ ప్లీజ్.
సెప్టెంబర్ పదిహేడు Telangana చరిత్రలో ఒక మైలు రాయి. లోతైన అవగాహనతో, సమకాలీన చరిత్రపై నిశితమైన విశ్లేషణతో నేను ఈ రోజు ఈ మాట చెబుతున్నాను. నాటి సాయుధ పోరాట స్ఫూర్తితో నిన్నటి నియంతృత్వ పాలనను ఓడించి ప్రజా పాలనను తెచ్చుకున్నాం. అందుకే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు కూడా ఒక చారిత్రాత్మక సందర్భంగా భవిష్యత్ తరాలకు గుర్తుండిపోతుందని నేను భావిస్తున్నాను.
Telangana రాష్ట్రాన్ని స్వతంత్ర రాజ్యంగా ఉంటే భారత మాత కడుపులో క్యాన్సర్ గడ్డ ఉన్నట్టే అని భావించి ఇలా నిజాం మెడలు వంచి ఈ Telangana రాష్ట్రానికి విముక్తి కల్పించిన వీరుడు శూరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. వారి యొక్క వీరత్వాన్ని గుర్తించి ఇలా కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలా Telangana విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి గెజిట్ ను ప్రకటించి వాళ్ళ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ Telangana విమోచన దినోత్సవాన్ని మేము అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చూపెట్టిన ఘనత వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
ఈరోజు జాతీయ సమైక్యతా దినోత్సవంగా, ఎందుకంటే ఒకరు విమోచనం అనొచ్చు, ఇంకోరు విలీనం అనొచ్చు, ఇంకోరు విద్రోహం అనొచ్చు, కానీ ఇవాళ రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి సమైక్యమైన రోజు కాబట్టి మేము దీన్ని జాతీయ సమైక్యతా దినోత్సవంగా గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాటించాం. ఆ రోజు జెండా ఎగిరేసాం, ఈ రోజు జెండా ఎగిరేసినాం. భవిష్యత్తులో Telangana ఉన్నంత వరకు బీఆర్ఎస్ ఉంటుంది కాబట్టి ఎగిరేస్తానే ఉన్నాం.
Yes sir, ఈ యొక్క అంశాన్ని వాళ్ళ పార్టీలో వాళ్ళకు అనుగుణంగా మార్చుకున్నారు.
కానీ సుధాకర్, కానీ ఇంత కన్ఫ్యూజన్ ఉండిద్దని అనుకోవాలి.
సార్
ముగ్గురు మూడు స్టాండ్స్ తోటి ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం, ఎవరు వాదన వాళ్ళు సమర్థవంతంగా బలంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఇటువంటి వింత పరిస్థితి, విచిత్రమైనటువంటి పరిస్థితి ఇంకెక్కడా కూడా ఉన్నట్లు లేదనుకుంటా. అవునా?
లేదు సార్, Hyderabad సంస్థానానికి వాళ్ళ ఒక చారిత్రాత్మకమైన దినం. ఈరోజు మువ్వెన్నెల జెండాను రెపరెపలాడించాల్సిన దినం. Hyderabad సంస్థానం అంటే సార్ Telangana లోని ఎనిమిది జిల్లాలు, కర్ణాటక నాలుగు, మహారాష్ట్ర నాలుగు, ఎనిమిది జిల్లాలు కలిపి సెప్టెంబర్ సెవెంటీన్త్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఈ ప్రాంతం ఇండియన్ యూనియన్లో కలిసిపోయింది. ఇండియన్ యూనియన్లో కలిసిపోయింది కాబట్టి ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చిన దినం. ఈ దినాన్ని పక్కనే ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తుంటే ఇక్కడి ప్రభుత్వాలు మాత్రం అధికారికంగా నిర్వహించలేకపోతున్నాయి. ఎందుకు నిర్వహించలేకపోతున్నాయి అంటే వా ఆయా పార్టీలకు ఉన్న రాజకీయ ప్రాధాన్యతలు. రాజకీయ ప్రాధాన్యతలు ఏంది? నిజాం నవాబు, అదేవిధంగా నిజాం నవాబుల నుంచి ఈ ప్రాంతం విముక్తి పొంది వచ్చిందని ఒకరంటే, లేదు విలీనమైందని మరొకరు అంటారు, విమోచనం అని మరొకరు అంటారు. ఈ కారణంగా రాజకీయ పార్టీల కారణంగా ఈ ప్రాంత ప్రజలు జరుపుకోవాల్సిన దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోలేకపోతున్నారు. దీన్ని ప్రధానంగా మనం చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ఇది ఒక విమోచన దినం అంటుంది. విమోచన దినం అని ఎందుకు అంటుందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత సైన్యాన్ని పంపించాడు. భారత సైన్యాన్ని పంపించిన కారణంగా నిజాం నవాబు భారత సైన్యం ముందు మోకరిల్లి ఈ ప్రాంతాన్ని ఇండియన్ యూనియన్లో కలిపాడు కాబట్టి విమోచన దినం అని భారతీయ జనతా పార్టీ అంటది. ఆ రోజు నిజంగా భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపిన కమ్యూనిస్టులు ఏమంటారు, ఇది విద్రోహ దినం అని అంటారు. భారత సైన్యం వచ్చిందే కాబట్టి తెలంగాణ ప్రాంతాలు అంటే ఈ ప్రాంత Hyderabad సంస్థానం ఉన్న ప్రాంత ప్రజలు పిట్టల్లా రాలిపోయారు. ఈ ప్రాంత ప్రజల భూములన్నీ కొల్లగొట్టబడ్డాయి.
ఓకే ఓకే
ఈ ప్రాంత ప్రజల భూములన్నీ భూస్వాములు దొరల చేతిలో బందీ అయ్యాయి కాబట్టి ఇది విద్రోహ దినం అని కమ్యూనిస్టు పార్టీలు అంటాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, అసలు ఆనాడు జరిగిన పోరాటానికి బీజేపీకి బీఆర్ఎస్కి ఏమైనా సంబంధం ఉందా, అసలు ఈ పార్టీలు ఇప్పుడు పుట్టనే పుట్టలే, అప్పుడు ఈ పార్టీలకి ఏం సంబంధం అని కాంగ్రెస్ అంటుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఈ రాజకీయ పార్టీల కారణంగా ఈ దినాన్ని జరుపుకోలేకపోతున్నారు. అందుకే పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కొత్తగా దీనికి ఒక పేరు పెట్టి జాతీయ సమైక్యత దినం అని ఒక పేరు పెట్టి జాతీయ జెండాను ఎగరవేస్తుంది. ఈ రోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జెండాలు ఎగరేసింది సార్. కాబట్టి ప్రజలు అంతిమంగా ఇందులో రాజకీయ పార్టీల కారణంగా బలి కావాల్సి వస్తుంది సార్.
రైట్ సుధాకర్.